అత్తమ్మ ఈరోజు వచ్చేసి ఇంకా పల్లీలు పల్లీలు పుదీనా పెట్టి చట్నీ అయితే చేస్తాను అత్తమ్మ, సరేనా? ఇంకా ఇప్పుడైతే నేను పల్లీలు వేయించుకున్నాను అత్తమ్మ. పల్లీలు వేయించేసి ఇంకా ఆనియన్స్, టమాటా పళ్ళు, పచ్చిమిర్చి అన్నీ నూనెలో మగ్గిస్తాను అత్తమ్మ. మగ్గించిన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి పుదీనా లాస్ట్న పుదీనా వేసేసి పుదీనా గుని మగ్గిస్తాను అత్తమ్మ. వీడియో అయితే ఫుల్లుగా పెట్టలేదు అత్తమ్మ, నువ్వు అలానే చూసి నేను చెప్పేది అర్థం చేసుకో అత్తమ్మ. అన్నీ పచ్చిమిర్చి, టమాటా పళ్ళు, ఆనియన్స్ అన్నీ నూనెలో మగ్గించుకున్న తర్వాత ఇంకా లాస్ట్న పుదీనా అయితే వేసేసి పుదీనాని కొంచెం ఆయిల్ వేసేసి మగ్గించుకోవద్దు మగ్గించుకో అత్తమ్మ. మగ్గించుకున్న తర్వాత ఇంకా నువ్వు రోట్లో దంచుకుంటావో మిక్సీలో దంచుకుంటావో నీ ఇష్టం అత్తమ్మ. నీ టేస్ట్ పట్టించి నీ ఓపికను పట్టించి నువ్వు అయితే చేసుకో అత్తమ్మ, సరేనా? ఇంకా అత్తమ్మ నిన్న వచ్చేసి మేమైతే మల్యాలకి వెళ్ళాం కదా, నువ్వు రాలేదు కదా, ఇంకా చూస్తావు అని చెప్పేసి అత్తమ్మ వీడియో అయితే తీసుకుని వచ్చాను చూడు. ఇక్కడ వచ్చేసి మలయాళమ్మ, ఇక్కడ వచ్చేసి ఆమె తను బిడ్డ అంట అత్తమ్మ, నాకు గుని సరిగా తెలియదు. ఇంకా ఇక్కడ బయట వచ్చేసి ఎవరో నాకైతే అంతగా తెలియదు అత్తమ్మ, చెప్పారు కానీ నాకు అంతగా తెలియదు. ఓకేనా అత్తమ్మ? వీడియో అయితే చూసినావు కదా, ఒక లైక్ చేసి వెళ్ళి అత్తమ్మ.